నీ క్రియలను నేను ఎరుగుదును ఒకటి. రెండవది, నీ కష్టమును నేను ఎరుగుదును రెండు. మూడవది, నీ సహనమును నేను ఎరుగుదును మూడు. నాలుగు, నీవు దుష్టులను సహింపలేదని నేను ఎరుగుదును నాలుగు. ఐదవది, అపోస్తులు కాకయే అపోస్తులమని చెప్పుకొను అబద్ధ ప్రవక్తలను నీవు కనుగొంటివి, వారిని దూరముగా పెట్టావని నేను ఎరుగుదును ఐదు. ఆరవది, నా నామము నిమిత్తము నీవు భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. ఏడవది, నికోలాయితుల క్రియలను నీవు ద్వేషించితివి అని నేను ఎరుగుదును. 7 మెరిట్స్, 7 ప్రశంసనీయమైన గుణలక్షణాలు కలిగిన సంఘం ఎఫెసీ సంఘం. ఎఫెసు అనే మాటకు చెప్పాను కదూ, ఏ డిజైరబుల్ చర్చ్, దేవుని చేత కోరబడిన సంఘం. పిల్లరా, ఈ సంఘంలో అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు ఏమిటనగా, నీ క్రియలు నేను ఎరుగుదును. అవును, ఎఫెసీ సంఘము ఎంతో మంచి క్రియలు చేసిన సంఘం. ఎఫెసీ సంఘం ద్వారా దేవుని యొక్క సువార్త అందించబడింది. వాక్యం వింటున్న ప్రియ సంఘస్థులారా, మీకు సంఘం ఉంది కదూ, ఆ సంఘం ద్వారా మీరు ఎన్ని అనుబంధ సంఘాలు మీరు స్థాపించారు, ఎన్ని గ్రామాలకు సువార్తను తీసుకుని వెళ్ళారు? సంఘంలో ఆరాధన అనేది ఆదివారం ఒకరోజే జరిపించి సంఘానికి తలుపులు వేయడమేనా మన సంఘం పని? సంఘంలో ఏం చేస్తున్నాం? ఈ సంఘానికి వ్రాస్తున్నాడు ఏమిటి అనగా, నీ క్రియలు నేను ఎరుగుదును. కాబట్టి ఎన్నో మంచి క్రియలు చేసిన సంఘం. ఒకటి, నీ కష్టమును నేను ఎరుగుదును. కష్టము అనే మాటలో ఉన్న ఒక అర్థం ఏమిటనగా, నువ్వెంతో కష్టపడ్డావు, అయినప్పుడు కూడా నువ్వు అలసిపోలేదు కదూ. అనేక పర్యాయాలు చాలా దూరం నడిచిన తదుపరి అలసిపోయాము అని అంటాం. యేసు ప్రభు వారు కూడా భూలోకంలో శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన చాలా దూరం ప్రయాణం చేసిన తదుపరి అలసిపోయారు ఆయన. కాబట్టి ఈ సంఘం కూడా చాలా కష్టపడింది, కానీ ఆయన అలసిపోని సంఘం అండి, అలిగిపోయిన సంఘం అండి. నేను అలసిపోయాను, నేను ఎంతో పని చేశాను అని తనకు తాను డబ్బా కొట్టుకునే సంఘం కాదు, తనకు తాను గొప్పలు చెప్పుకునే సంఘం కాదు అండి. మనం ఎంత పని చేసినప్పుడు కూడా ప్రభువు కొరకు తక్కువ చేశామే అనే అభిప్రాయం మనకు ఉండాలి. నీ కష్టము నేను ఎరుగుదును, నీ సహనమును నేను ఎరుగుదును. ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వెంతో సహించుకున్నావు, నువ్వెంతో ఓర్చుకున్నావు. ఎఫెసీ సంఘమా, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులను నీవు కనుగొంటువని నేను ఎరుగుదును. విన్నారు కదూ. కనుక అపోస్తులు, మేము అపోస్తులము అన్న వెంటనే ఈ ఎఫెసీ సంఘస్థులు వేసిన ప్రశ్న ఏమిటనగా, నువ్వు యేసు ప్రభు వారిని చూచావా అని అడిగేవారట. కనుక నేను చూడలేదు అని అంటే ఇతడు దొంగ అపోస్తులుడు అని భావించేవారు. యేసు ప్రభు వారిని చూచిన వారే అపోస్తులుగా ఆ దినాల్లో పరిగణించేవారు. ఈ దినాల్లో చాలామంది అపోస్తులు ఉంటున్నారు అండి. నేను ఎవరిని ఏమీ విమర్శించడం లేదు. అపోస్తులుడు అనగా ఒక అర్థం ఏమిటనగా ఏ మిషనరీ. కాబట్టి ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళి సేవ చేసేవారిని కూడా అపోస్తలులు అంటున్నారు. ఆ కాలంలో ఎఫెసీ సంఘం ఉన్న కాలంలో చాలామంది దొంగ అపోస్తలులు ఉండేవారు అన్నమాట. కాబట్టి వారిని నీవు కనుగొని వారిని అబద్ధకులని నీవు తీర్మానించావు అని నేను ఎరుగుదును. అంత మాత్రమే కాదు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. దేవుని నామానికి స్తోత్రం. ఎంతో కష్టపడిన సంఘం పిల్లరా, వాక్యం వింటున్న ప్రియ సంఘస్థులారా, నేను మనవి చేస్తున్నాను, మన సంఘాలు ప్రభువు కొరకు అంతగా పనిచేయాలి. ప్రభు వారు అంటున్నారు, సంఘమా ఎన్నో మంచి క్రియలు చేశావు, నేను కాదనటంలే, but you lost your first love. భార్య భర్తలుగా చేయబడిన నా కుటుంబీకులారా, పెండ్లైన మొదటి దినాల్లో ఉన్న ప్రేమను కోల్పోయారా? సంఘస్థులారా, విశ్వాసివిగా నీవు సంఘంలో చేరున్నాడు ఉన్న ఆ ప్రేమ, ఆ తాపత్రయం, సువార్తను గూర్చిన భారం నీ జీవితంలో ఇప్పుడు ఉన్నదా? లేకపోయినట్లయితే దేవుని వాక్యము నీతో మాట్లాడుతూ ఉండగా, హెచ్చరిస్తూ ఉండగా దేవుని వాక్యానికి లోబడమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.